తమ్ముళ్ళు, ఇక్కడ పోర్ట్ ఉంది. పోర్టు వేరే వాళ్ళకి పోయిందా లేదా? పోయిందా లేదా? మొత్తం ఒరిజినల్ ఓనర్ దగ్గర ఉందా అని అడుగుతున్నా. తెలుసా మీకు ఈ రహస్యం? ఎంతమంది తెలుసు? అందరికీ తెలుసా? పోర్ట్లో మెడ మీద కత్తి పెట్టి 40-50 ఏళ్లు సంపాదించిన ఆస్తిని త్రోవే ప్రైస్ కి ఈ సైకో రాయించేసుకున్నాడు. అది తెలుసమ్మా? తెలుసా? తెలుసని చేతులు పైకి ఎత్తండి. అందరికీ తెలుసు. మీలో సహనం ఎక్కువ, నాకు ఆవేశం ఎక్కువ. 40 ఏళ్లుగా కష్టపడి నేనే ఆ పోర్ట్ ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చాను. మీకు జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. దేనికోసం ఇచ్చాను? కాకినాడ అభివృద్ధి కోసం ఇచ్చాను. ఈ రోజు ఆ పోర్ట్ లో కూడా భాగస్వామి కొట్టేశారు. పక్కనే సెజ్ ఉంది, జ్ఞాపకం ఉందా మీకు? 8,000, 7,000 ఎకరాలు, 4-5 వేల ఎకరాలు ఉంది. దాన్ని కూడా నేనే సేకరించాను. రెండో పోర్టు రావాలని, అక్కడ పరిశ్రమలు రావాలని, కాకినాడ ఒక ఇండస్ట్రియల్ టౌన్షిప్ గా, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ హబ్ గా తయారు చేయాలని ప్రణాళికలు తయారు చేశారు. అది కూడా చేతులు మారాయా లేదా? మారాయా లేదా? మరి మీ కోపం రాదు, సహనం ఎక్కువ. ఎన్ని వేల ఎకరాలు? జగనన్న జలగ రాజ్యం, దోపిడీ దోపిడీ. కొండాబాబు మాట్లాడితే ఇంటి మీద దాడి, పాపం ఏమీ చేయలేడు. పవన్ కళ్యాణ్ నన్నే ఛాలెంజ్ చేసేవాడు వేరే వాళ్ళ లెక్క పెట్టుకుంటాడా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా.